హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. 1.5 సంవత్సరం దాటిపోయింది కదా, 2 సంవత్సరాలు అయింది దగ్గర దగ్గర కొత్త ప్రభుత్వం వచ్చి. కొత్త ప్రభుత్వం వచ్చిన కొత్తల్లో రిషికొండ ప్యాలెస్ పెద్ద హంగామా చేశారు రాగానే. ఏమైంది? ఓకే, తర్వాత తుఫాన్ కారణంగా వరదలు ఏవో వస్తే కృష్ణా బ్యారేజ్, ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్లు అడ్డం పెట్టి దాన్ని పడగొట్టాలని చూశారు అని ఒక వాదన లేవనెత్తారు. ఏమైంది? ఆ తర్వాత ఏదో ఆ వాల్ డయాఫ్రమ్ అది అన్నారు. ఏమైంది? అలాగే చివరికి తిరుమల లడ్డు, దాని ప్రభావం ఇప్పుడు చూస్తున్నారు, ఇప్పుడు అనుభవిస్తున్నారు, ఇంకా అనుభవిస్తారు. సో ఎన్నండి అదాని అని ఏమేమో, అరే ఒకటి పోయేసరికి ఒకటి, ఒకటి పోయేసరికి ఒకటి అబండాలు వేస్తూనే ఉన్నారు, జరుగుతూనే ఏదో ఒక రకంగా. మళ్ళీ ఆ గుంటూరు పర్యటన లేదా ఒక వ్యక్తి అని ఎన్నో, మళ్ళీ చెల్లెలని, అమ్మ అని, ఆస్తులని. గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి కాదు అతను, మహాశక్తి. అందుకే మీరు ఇంతమంది కలిసిన ఆ శక్తిని ఆపలేకపోతున్నారు. 11 11 అని ఎగతాళి. గుర్తుపెట్టుకోండి, ఆ 11 మందికి వచ్చిన ఓట్లన్నీ, ఆ మిగతా 160 120 సంథింగ్ వాళ్ళందరికీ వచ్చిన ఓట్లన్నీ ఒకసారి లెక్కేయండి. మీ అందరికంటే ఎక్కువ వచ్చాయి ఆ 11 మందికి. That is 11. Yes.